Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా సచ్చరిత్రలో అద్భుతమైనటువంటి ఘట్టం చావడి ఉత్సవం. ఈరోజు మనందరం కూడా ఆ చావడి ఉత్సవంలో పాల్గొంటూ ఉన్నాం సాయిబాబాతో. అది ఎలాగంటే, కళ్ళు మూసుకొని దీన్ని శ్రవణం చేస్తూ మనస మనం అక్కడున్నామని భావన చేసినట్లయితే మనం కూడా సాయిబాబా వారితో కలిసి చావడుత్సవంలో పాల్గొని ధన్యులమయ్యేటువంటి సదవకాశం. ఆ చావడి సమారంభాన్ని యథాశక్తి చెప్పనారంభిస్తాను. బాబా చావడికి వెళ్ళే రోజు భజన మండలి వారు మసీదుకు వచ్చి మధ్యాహ్నం రెండో జాము వరకు మండపంలో భజన చేసేవారు. వెనక వైపు శోభాయమానంగా రథం, కుడివైపు తులసీ బృందావనం, వాని ఎదుట బాబా కూర్చునేవారు. మధ్య భజన చేసే భక్తులు. హరి సంకీర్తనలో ప్రేమ ఉన్న భక్తులు, స్త్రీలు పురుషులు త్వర త్వరగా సభామండపంలోకి వచ్చి భజనకు హాజరయ్యేవారు. ఒకరు తాళాలు, ఒకరు చిరుతలు, ఒకరు మృదంగం, ఒకరు కంజరి మోగిస్తూ పెద్ద స్వరంతో భజన చేసేవారు. సాయి సమర్థులు సూదంటి రాయవలే తమ సహజమైన ఆకర్షణ శక్తితో ఇనుము వంటి జడలైన భక్తులను వారికి తెలియకుండానే తమ పాదాల వద్దకు లాక్కొని వచ్చేవారు. దివిటీల వారు ప్రాంగణంలో దివిటీలను వెలిగించేవారు. ఒకరు అక్కడే పల్లకీని అలంకరించేవారు. ద్వారం వద్ద చక్కగా ముస్తాబైన దండదారులు జయజయకారాలు చేసేవారు. నాలుగు బాటలున్న కూడల్లో మకర తోరణాలు కట్టేవారు. జెండాలు ఆకాశం వైపు ఎగురుతుండేవి. బాలురు కొత్త బట్టలు ధరించి ఆభరణాలు అలంకరించుకునేవారు. మసీదు పరిసరాల్లో వెలుగుతున్న అనేక దీపాల వరసలుండేవి. ద్వారం వద్ద బాబా గుర్రం శ్యామకర్ణ చక్కగా అలంకరింపబడి ఉండేది. ఇంతలో తాత్యా పటేల్ భక్తులతో వచ్చి బాబా వద్ద కూర్చొని బాబా వెంట బయలుదేరటానికి సిద్ధంగా ఉండేవాడు. బాబా తయారుగా ఉన్నా తాత్యా పాటిల్ వచ్చే వరకు అతని కోసం ఎదురు చూస్తూ తమ స్థలంలోనే కూర్చొని ఉండేవారు. తాత్యా బాబా చేయి పట్టుకుని లేపితే బాబా లేచి చావడికి బయలుదేరేవారు.
తాత్యా బాబాను మామా అని పిలిచేవాడు. వారిలో పరస్పరం అంతటి ప్రేమ. ఇటువంటి ఆప్తధర్మాన్ని దేనితో పోల్చలేం. బాబా రోజూ ధరించే కఫనీతో చంకలో సట్టగా పెట్టుకుని పొగాకును చిలంగొట్టాన్ని తీసుకుని భుజంపై రుమాలు వేసుకుని సిద్ధంగా ఉండేవారు. తాత్యా వారి శరీరంపై అందమైన జరి అంచు శాలువను చక్కగా తలపై కూడా ఉండేలాగా కప్పేవాడు. ఆ తర్వాత బాబా వెనకనున్న గోడ కింద ఉన్న కర్రలను ముందుకి జరిపి తమ కుడికాలు బొటనవేలుతో ఒక క్షణం కదిపేవారు. అట్లే అక్కడ వెలుగుతున్న దీపాన్ని స్వయంగా కుడి చేత్తో ఆర్పివేసి తర్వాత చావడికి బయలుదేరేవారు. బాబా బయలుదేరబోతూ ఉండగా వాయిద్యాలు మోగేవి, టపాకాయలు వెలిగేవి, నలుదిక్కుల దివిటీలు ప్రకాశించేవి. కొందరు ధనస్సులా వంగి ఉన్న కొంబూరను ఊదేవారు. కొందరు తాళాలు చిరుతులు వ్రాయించేవారు, చప్పట్లు కొట్టేవారు అమితంగా ఉండేవారు. తంబూర మృదంగ నాదాలతో, సాయినామ ఘోషతో, భజనతో స్త్రీలు పురుషులు ప్రేమగా వరుసలో నడిచేవారు. ఒకరు ఊరేగింపు పతాకాన్ని, మరొకరు గరుడధ్వజాన్ని పట్టుకుని నాట్యం చేస్తూ, గెంతుతూ, భజన చేస్తూ బయలుదేరేవారు. అందరూ అత్యంత ఆనందంగా తప్పెట్లు, బాకాలు, జయజయకార ధ్వనులతో పతాకాన్ని పట్టుకుని నడుస్తుంటే శ్యామకర్ణ ధై ధై నాట్యం చేసేది. అలా వాయిద్యాల చప్పుళ్లతో బాబా మసీదు నుండి బయలుదేరి మెట్ల వద్దకు చేరుకునేసరికి ద్వారపాలకులు గట్టిగా పరాకులు పరికేవారు. తాళాలు, తప్పెట్లు, వాద్యాలతో భక్తులు అక్కడ ఆనందంగా భజన చేసేవారు. చేత్తో పతాకాలను పట్టుకొని భక్తులు ఆనందంగా నడుస్తుంటే బాబాకు ఇరువైపులా ఇద్దరు వింజామరలను, వీవనలు వీచేవారు. శాలువలను, దుప్పట్లను మడిచి బాబా నడిచే దారిలో పరిచి వారిపై బాబాను చేయి పట్టుకుని నడిపించేవారు. వారిపై వింజామరలను వీచేవారు. తాత్యా బాబా ఎడమ చేతిని, మహల్సాపతి బాబా కుడి చేతిని పట్టుకునేవారు. బాపు సాహెబ్ జోగ్ బాబా శిరస్సుపై ఛత్రాన్ని పట్టుకోగా ఊరేగింపు చావడి వైపు సాగేది. కాళ్ల గజ్జలు గలగలలాడగా సర్వాభరణాలతో అలంకరింపబడిన ఎర్రటి గుర్రం శ్యామకర్ణ ముందు ఉండేది. దండధారులు ముందు నడుస్తూ సాయినామాన్ని ఘోషిస్తూ ఛత్రాన్ని పట్టుకునేవారు. కొందరు వింజామరలు వీచేవారు. అనేక రకాల వాయిద్యాలు మోగుతుండగా భక్తులు జయ జయకారాలు చేస్తూ నడిచేవారు. దండదారులు ప్రేమగా జయ జయకారాలు చేసేవారు. హరినామాన్ని ఉచ్చరిస్తూ తాళాలు, తప్పెట్ల మృదంగం మొదలగు వాయిద్యాల చప్పుళ్లకు అనుగుణంగా జయజయకారాలు చేస్తూ నడిచేవారు. భజన చేసే భక్తులు ఆనందంగా దారిలో సాయి యొక్క జయజయకారాలు చేస్తూ నలువైపులా దారులున్న కూడల్లో ఆగేవారు. తప్పెట్లు, తాళాలు మొదలగు వాయిద్యాలు చాలా బాగా మురోగేవి. ఒకటే సాయినామ ఘోష.
ప్రేమగా సంతోషంగా భజన జరిగేది. స్త్రీలు పురుషులు వెంట నడిచేవారు. అందరూ భజనానందంలో లీనమై ఉండేవారు. వాయిద్యాల చప్పళ్లతో, సాయినామ ఘోషతో ఆకాశం దద్దరిల్లేది. ఆ చప్పుళ్లకు ఆకాశం ప్రతిధ్వనిస్తుండగా కనుల పండువగా ప్రేక్షకులను ప్రసన్నలు చేసే కమనీయమైన చావడి ఊరేగింపు అనుపమానంగా శోభిల్లుతుండేది. చావడి ఎదుట నిలబడిన సాయిబాబా వారి ముఖశోభ అరుణ సంధ్యా సమయంలో ఆకాశంలో అగిపించే తప్తకాంచన ప్రభవలే, వారి వదనం బాలారుణ ప్రభవలే, చైతన్య కేంద్రం వలె కనిపించేది. ఆ దర్శన లాభాన్ని ఎవరు వదులుకుంటారు? రక్తవర్ణంలో వెలుగుతున్న బాబా ముఖప్రభను ఆ సమయంలో దర్శించటం ధన్యం. వారు ఉత్తరాభిముఖులై ఏకాగ్ర చిత్తంతో ఎవరినో పిలుస్తున్నట్లుగా ఉండేవారు. ఆ వాయిద్యాల శబ్దఘోషలో అప్పుడు సాయి మహారాజు పరిపూర్ణానందంతో కుడి చేతిని పైకి కిందకు మాటి మాటికి ఆడించేవారు. ఆ సమయంలో భక్తశ్రేష్ఠుడైన దీక్షిత్ వెండి పళ్ళెంలో పూలను మాటి మాటికి బాబా శరీరమంతటా పుష్పవృష్టిలా కురిపించేవాడు. కాకా సాహెబ్ సాయి యొక్క మస్తకంపై గులాబీ పూలను గులాలతో కలిపి ప్రేమ భక్తితో చల్లేవాడు. అలా కాకా పూలను గులాలను చల్లినప్పుడు వాయిద్యాల చప్పుళ్ళు మరీ ఎక్కువగా చేసేవారు. బాబా భక్తులైన గ్రామ ప్రజలు బాబా దర్శనానికి ప్రేమతో వచ్చేవారు. ఆ సమయంలో బాబా ముఖం ఎర్రగా అభినవంగా కనిపించేది. ఆ తేజో విలాసాన్ని చూచి ప్రేక్షకుల కళ్ళు విప్పారేవి. వారి మనసులకు ఆనందం కలిగి ప్రాపంచిక దుఃఖాలను మరిచిపోయేవారు. ఆహా, ఏమి అద్భుతమైన దివ్య తేజం! బాబా బాలభాస్కరుల వలె ప్రకాశిస్తుంటే వారి ఎదుట చాలాసేపు నిలబడి తాళాలు, తప్పెట్లు వగైరా వాద్యాలను మరీ గట్టిగా చప్పుడు చేసేవారు. బాబా 1.5 గంట వరకు ఒకే స్థలంలో నిలబడి ఉత్తర దిశ వైపు ముఖం తిప్పి కుడి చేతిని క్రిందకు పైకి ఆడించేవారు. మొగలి పువ్వు వంటి పచ్చని రంగు మేనుతో కొంచెం ఎర్రని ముఖవర్చస్సు గల ఆ శోభను జిహ్వ వర్ణించలేదు. ఆ వైభవ లాభాన్ని కళ్ళే అనుభవించాలి. అప్పుడు మహల్సాపతి నాట్యం చేస్తున్న బాబా ఏకాగ్రంగా ఉండడం చూచిన వారికి ఆశ్చర్యం కలుగుతుంది. బాబాకు కుడివైపు మహల్సాపతి నిలబడి బాబా కఫ్రీని చేత్తో పట్టుకోగా ఎడమవైపు తాత్యా కోతే చేత్తో లాంతరు పట్టుకుని నడిచేవాడు. భక్తి ప్రేమలతో కూడిన ఆ ఉత్సవం ఎంతటి ఆనందదాయకం! ఆ వైభవాన్ని చూడటానికి ధనవంతులు, పెద్ద మనుషులు ఒకచోట గుమికూడేవారు. బాబా యొక్క ఉజ్వలమైన రక్తవర్ణ ముఖచంద్రం అవర్ణీయమైన తేజస్సుతో వెలుగుతుంటే భక్తుల కళ్ళు ఆనందంతో నిండిపోయేవి. భక్త సమూహం బాబాకు ఇరువైపులా దర్జాగా మెల్లమెల్లగా ఎంతో ప్రేమగా నడిచేవారు. ఇటువంటి వైభవాన్ని ఇక మీద ఎవరూ కళ్ళతో చూడలేరు. ఆ కాలం, ఆ రోజులు గడిచిపోయాయి. ఇప్పుడు ఆ జ్ఞాపకాలే మనకు శాంతిని కలిగిస్తాయి. అలా బాజా భజంత్రీలు అపారంగా మోగుతుండగా దారిలో జయ జయకారాలు చేస్తూ బాబాను చావడిలోని ఆసనం వద్దకు తీసుకువెళ్ళి వారికి దివ్యోపచారాలు చేసేవారు. చావడి పైన తెల్లటి వస్త్రాన్ని కట్టేవారు. రకరకాల దీపాలను వేలాడగట్టేవారు. వాని ప్రకాశం అక్కడక్కడా వేలాడదీసిన అద్దాలలో ప్రతిఫలించి ఆ దృశ్యం అత్యంత ప్రకాశవంతంగా ఉండేది. భక్తులందరూ చావడిలో గుమికూడేవారు. తాత్యాబా ఆసనం వేసి బాబాను పట్టుకుని దానిపై కూర్చుండబెట్టేవాడు. ఎత్తుగా తయారు చేసిన ఆసనం వెనుక బాబా ఆనుకోవటానికి బాలీసును వేసేవారు. బాబా కూర్చుండగానే వారిపై అంగారకాను కప్పేవారు. అలా దివ్యాంబరాలను కప్పి ఆనందంగా పూజ చేసేవారు. పూలమాలను వేసి గట్టిగా పాడుతూ హారతినిచ్చేవారు. పరిమళ చందనాన్ని, సుగంధ ద్రవ్యాలను వారి చేతులకు పూసేవారు. విలువైన వస్త్రాలతో అలంకరించి శిరస్సుపై కిరీటాన్ని ఉంచి చూసేవారు. ఒకప్పుడు సువర్ణ కిరీటాన్ని, మరొకప్పుడు తురాయితో ఉన్న తలపాగాను పెట్టేవారు. రత్నాల మాలనో, మాణిక్యాల మాలనో లేదా తెల్లటి ముత్యాల మాలను వారి మెడలో వేసేవారు. ఇవి దీపాల కాంతుల్లో బాగా ధగధగ మెరుస్తుండేవి. బాబా నొసటన కస్తూరి పరిమళంతో నల్లటి నామాన్ని పెట్టి వైష్ణవ పద్ధతిలో మధ్య నల్లటి తిలకం కూడా పెట్టేవారు. వారి రెండు భుజాలపైన నేరేడు రంగు ముఖమల్లు జరి అంగారఖా వేసి అది జారిపోతుంటే రెండు వైపులా ఎవరూ గమనించకుండా మాటిమాటికి సవరించేవారు. అట్లే తలపైన కిరీటాన్ని లేదా తలపాగాను వారికి తెలియకుండా వెనక నుండి సవరించేవారు. కిరీటం కానీ తలపాగా కానీ తగిలితే పారవేస్తారమని భయపడుతున్న వారికి కిరీటాన్ని అలంకరించాలన్న ప్రేమ ఉత్సాహం అధికంగా ఉండేవి. అంతర్యామి అయిన సాయి భక్తులు వెనక దాగి చేస్తున్న దాన్ని తెలుసుకోలేరా? భక్తుల ఉత్సాహాన్ని కని ఏమీ ఎరగనట్లు మౌనంగా ఉండేవారు. బ్రహ్మానందంతో విరాజిల్లుతున్న వారికి జరి అంగారాక ఆభరణాలు అలంకారాలా? ఆత్మశాంతితో శోభిల్లుతున్న వారికి కిరీటం అలంకారమా? అయినా అనేక రకాల అందమైన అలంకారాలతో బాబాను శృంగారించేవారు. వారి నొసటన కేసరి మిశ్రమంతో మనోహరమైన తిలకాన్ని దిద్దేవారు. ఒకరు రత్నాల మాలను, ముత్యాల మాలను వారి కంఠానికి అలంకరిస్తే మరొకరు వారి నొసటన తిలకం దిద్దేవారు. అలా బాబా భక్తుల ముచ్చటను తీర్చేవారు. బాబా అలంకరణ అంతా అయ్యాక వారి శిరస్సుపై కిరీటం, కంఠంలో ముత్యాలమాల మెరుస్తుండగా ఆ శోభ అద్భుతంగా ఉండేది. నానాసాహెబ్ నిమోన్కర్ బాబాపై కర్రకు అమర్చబడిన గుండ్రంగా తిరిగే తెల్లని ఛత్రాన్ని పట్టుకునేవాడు. బాపు సాహెబ్ జోగ్ సాయి Sadguru చరణాలను ప్రేమగా ప్రక్షాళన చేసి ఆర్ఘ్యపాద్యాలను భక్తిగా సమర్పించి యథావిధిగా పూజ చేసేవాడు. బాబా ఎదుట వెండి పళ్ళెమును పెట్టి అందులో బాబా చరణాల నుంచి అత్యాదరంగా అభిషేకం సుగంధ చందనంతో పూసేవాడు. కేసరి గిన్నెను తీసుకుని వారి చేతులకు పరిమళాన్ని రాసేవాడు. అటుపైన వారి చేతుల్లో తాంబూలాన్ని ఉంచేవాడు. అప్పుడు వారు ప్రసన్న దృష్టితో ఉండేవారు. తాత్యాబా మొదలైన వారు నిలబడి ఉండి బాబాను పట్టుకుని గద్దెపై కూర్చుండబెట్టి బాబా చరణాలకు భక్తిగా నమస్కరించేవారు. నిర్మలంగా పరిశుద్ధంగా ఉన్న చావడి నేలను తెల్లగా స్ఫటికం వలె మెరిసేలాగా శుభ్రపరిచేవారు. అక్కడికి బాబా యొక్క శ్రీచరణాలతో ఆశ్రయాన్ని పొందటానికి ఆబాల వృద్ధులు వచ్చేవారు. బాబా ఆసనంపై విరాజమానులై వెనుక తలగడకు ఆనుకొని కూర్చోగానే వారికి ఇరువైపులా వీవనలను వింజామరలను వీచేవారు. మాధవరావు పొగాకును నలిపి పొడి చేసి చిలుం తయారు చేసి తాత్యాబా చేతికి ఇచ్చేవాడు. మొదట దానిని తాత్యాబా ఊదేవాడు. పొగాకు బాగా రాజుకోగానే బాబా చేతికి ఇచ్చేవాడు. బాబా మొదట పీల్చి దానిని మహల్సాపతికి ఇచ్చేవారు. అలా ఆ చిలిం అయిపోయే వరకు అది ఇక్కడ నుండి అక్కడకు మరలా మరలా మహల్సాపతి, శ్యామ, తాత్యాబా చుట్టూ గుండ్రంగా తిరిగేది. అది నిర్జీవమైన వస్తువైనా ధన్యమైంది. దానికి ఎంతటి గొప్ప భాగ్యం! ప్రాణంతో ఉన్న మనం దానికి సమానం కాము. దాని సేవ నిజమైనది, దాని తపస్సు మహాకఠినమైనది. పసితనంలో గట్టిగా తొక్కించుకుని తర్వాత శీతోష్ణాలను సహించి అగ్నిలో కాలి బయటకు వచ్చింది. దాని భాగ్యం కొద్దీ బాబా కరస్పర్శను పొంది దీనిలో కాలి ఎర్రనంగును పూసుకుని చివర బాబా ముఖ చుంబనాన్ని పొందింది. భక్తులు బాబా రెండు చేతులకు కర్పూరం కేసరాలతో కలిపిన చందనం అద్దేవారు. కంఠమందు పూలమాలను వేసి సువాసనను పీల్చడానికి వారికి పూలగుత్తునిచ్చేవారు. మందహాసవదనంతో ఎప్పుడూ అత్యంత ప్రేమగా దయగా అవలోకించే సాయికి అలంకారాల యందు అభిమానం ఎందుకుంటుంది? అంతా భక్తుల ముచ్చట తీర్చడానికి. భక్తి అనే ఆభరణాన్ని, శాంతి అనే భూషణాన్ని అలంకరించుకున్న వారికి ఈ లౌకిక మణిమాలలు శృంగారం ఏమి అవసరం? మూర్తిభవించిన వైరాగ్యానికి పచ్చలహారం ఎందుకు? భక్తులు ఇచ్చిన వారిని మెడలో వేసుకుని వారి కోరికలను తీర్చడానికి బంగారపు పచ్చలహారం 8 వరసలు కానీ 16 వరసలు కానీ ముత్యాల మాల నీలిరంగు కమలాలతో కలిసి అభినవంగా శోభించేది. వారి మెడలోని మల్లెలు, మొల్లలు మరియు తులసి మాలలు పాదాల వరకు వేలాడుతుండేవి. అపూర్వమైన ముత్యాలహారాలు వారి కంఠాన దగ దగ మెరుస్తుండేవి. బంగారపు పచ్చలహార పతకం బాబా ఛాతిపై వేలాడేది. వారి నొసటన అందంగా నల్లని తిలకం అత్యంత ఆకర్షణీయంగా శోభించేది. శిరస్సు పైన జలతారు శాలువతో ఛత్ర చామరాల సేవతో వైష్ణవ భక్తుని వలె తేజస్సుతో భాసిల్లే వారిని ఫకీర్ అనగలమా? మంగళ వాయిద్యాల చప్పుడులో జోగ్ ప్రేమతో సంబరంగా చేతితో పంచహారతిని పట్టుకుని బాబాకు హారతినిచ్చేవాడు. పూజలు చేసి బాబాకు మెరిసిపోయే పంచారతిని కర్పూర నీరాజనాన్ని ఇచ్చేవాడు. ఆ హారతి ముగిసిన తర్వాత భక్తులు ఒకరు ఒకరుగా బాబాకు సాష్టాంగ ప్రణామం చేసి అందరూ తమ ఇళ్లకు బయలుదేరేవారు. అత్తరు, పన్నీరు మరియు చిలుము బాబాకిచ్చి వారి అనుమతిని తీసుకుని తాత్యాబా తన ఇంటికి వెళ్ళటానికి బయలుదేరగా బాబా అతనితో, వెళితే వెళ్ళు, కానీ రాత్రి మధ్య మధ్య నన్ను గమనిస్తూ ఉండు అని చెప్పేవారు. సరే అంటూ తాత్యా చావడి నుండి తన ఇంటికి వెళ్ళేవాడు. అలా జనమంతా వెళ్ళిపోయాక బాబా స్వహస్తాలతో మూటను విప్పి ధోవతులను తీసి మడత పెట్టి విప్పి బాబా చేతులతో తమ పక్కను పరుచుకునేవారు. 65 శుభ్రమైన దుప్పట్లను తాము స్వయం పరుచుకుని వానిపై పడుకునేవారు. ఇటువంటి చావడి కథను ఇంతవరకు జరిగినట్లుగా చెప్పడం జరిగింది. Sadguru సాయినాథ్ మహారాజ్ కి జై.